బాహ్య ఇంద్రియాలని, మన బయట ఉన్న ఇంద్రియాలు నిన్న చెప్పుకున్నాం మనం, ఇంద్రియాలు గొప్పవి, వాటికంటే మనసు గొప్పదని. ఏవైతే ఇంద్రియాలు బాహ్య ఇంద్రియాలు అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు పది ఉంటాయండి. అవి రెండు కూడా బాహ్యేంద్రియాలు బయట నుంచి బయటకే అవి ఆలోచనలు చేస్తూ ఉంటాయి. వాటి నుంచి వచ్చిన ఆలోచనలని మనం బయటకే నెట్టేయాలి అంటున్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో. ఇప్పుడు నీకు ఆలోచన వస్తుంది కదమ్మా, బాహ్యేంద్రియాల ద్వారా ఆలోచన ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు అటు చూస్తావు, అటు నీ కళ్ళతోని చూడగానే ఏమైతుంది, అక్కడ ఒక దృశ్యం కనబడగానే అది నీకు ఆలోచన రావద్దు నీ లోపల, అది బయట నుంచి, బయటనే కదా అది, ఆ బయట నుంచి బయటకే నెట్టేయాలి అంటున్నాడు. అర్థమైందా?
అర్థమైంది.
ఆ లోపలికి తీసుకోకు అంటున్నాడు.
బయట విషయం
అర్థమవుతుందా?
అర్థమైంది.
ఏ ముచ్చట అయినా చలో బయటకెళ్ళి బయటకే దాన్ని దొబ్బేయాల.
తీసుకో.
ఎందుకు దొబ్బేయాలా అంటే నీ అంతరంగము నాశనమైతుంది దానివల్ల. కానీ మనం వినం. ఆ ముచ్చట అంటే మనకు బంక కథం, చూస్తాం వేసుకుంటాం లోపల, అది వేసుకోకండి అని చెప్తున్నాడు. చూడండి అసలు అడుగడుగున ఎంత జ్ఞానం ఇస్తుండో ఈ నరుణ్ణి నారాయణిగా చేయడానికి అనంతమైన జ్ఞానం ఇచ్చి ఏ పాపం అంటకుండా అడుగడుగున ప్రతి శ్లోకంలో జ్ఞానం ఉంది. ఎంత జ్ఞానం ఉందో చూడండి, ఏ శ్లోకం తీసినా మన కోసమే.
జ్ఞానం.
బయటకే నెట్టి వేసి ఏం చేయమంటుండు మరి? ధ్యాసను, మీ యొక్క ధ్యాసను ఎక్కడ నిలుపమంటుండు మేడం?
ఆ. హృదయం.
భ్రూమధ్యంలో. అంటే ఇప్పుడు మనం శివాలయం కోతాం, మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే చెప్తా. శివాలయం కోతారు, శివాలయం పోయిన తర్వాత అక్కడ మనం మంచిగా శివుడు కనిపిస్తున్నాడు, అయినా మళ్ళీ ఏం చేస్తాం, వెనక్కి వచ్చి ఆ కొమ్ములకి వెళ్ళి చూస్తాం. ఎందుకు చూస్తున్నావు అని నేను నిన్ను ప్రశ్నిస్తే నీ దగ్గర ఆన్సర్ లేదు. ఉందా? లేదు. కానీ అందరు చూస్తున్నారని మనకి ఇది ఒక రోగం.
మేము
అందరు చేస్తున్నారని నేను చేస్తున్నా, అందరు చూస్తున్నారని నేను చూస్తున్నా. చూడకపోతే పాపమేమో, చూస్తే పుణ్యమేమో. ఇంతకు మించి నాలెడ్జ్ లేదు మనకి. ఉందా?
లేదు.
అందుకని ఇక్కడ మనం సత్యం తెలుసుకుందాం. చూడు, ఈ శ్లోకం ద్వారా మీకు ఎంత జ్ఞానం దొరుకుతుందో. ఆ శ్లోకానికి ఒకసారి గట్టే క్లాప్స్ కొట్టండి. ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకం.
ఏం చెప్తున్నా అంటే, శివాలయంలోకి మనం వెళ్ళినప్పుడు దాన్ని ఆత్మలింగం అంటారండి. మన గుండెల్లో ఉన్న ఆత్మ కూడా అదే ఆత్మలింగము, ఆత్మారాముడు అంటారు. ఆత్మలింగము, ఆత్మారాముడు అంటారు.
ఆత్మారాముడు.
అంటే అక్కడికి వెళ్ళగానే చూస్తాము, మళ్ళీ బయటకు వచ్చి చూస్తాం. అంటే ఇక్కడ ఇక్కడ మనకు చెప్తున్న విషయం ఏంటంటే, మనం సర్రాసు గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైతే అన్నీ కనిపిస్తాయి. గుడిలో లింగంతో పాటు వెనకాల ఉన్న వినాయకుడు ఫస్ట్ ఉంటాడు, అమ్మవారు ఉంటది, తర్వాత ఇంకెవరు ఉంటారు చెప్పండి. శివుని గుడిలో ఈ మూడు ప్రత్యేకత.
జంట నాగులు.
జంట నాగులు అల్లుకొని ఉన్న అదేంటిదో తెలుసా? మన కుండలిని శక్తి, మన ప్రాణ అపాన అనే కుండలిని శక్తి ఆ గుడిలో పెట్టిండండి. దానికి పక్కకి అమ్మవారు ఉంది కదా, అదే నీ మూలాధారంలో మల విసర్జన రంధ్రంలో ఉన్న అమ్మవారి శక్తి మూడు చుట్లు పాములాగా ముడుసుకొని అక్కడ కూసున్నది. అమ్మవారి పక్కకి వినాయకుడు ఉన్నాడు. అంటే ఎందుకు ఆ మూడు చుట్లలో ముడుసుకున్న శక్తి మీదికి లేస్తలేదు అంటే నీ మూలాధారంలో అన్ని ఆటంకాలున్నాయి కాబట్టి. ఆ ఆటంకాలని తొలగించడానికే వినాయకుణ్ణి కూకుండబెట్టిండు ఆ స్థానంలో. చూడండి, మన శరీరంలో మల విసర్జన రంధ్రంలో ఎవరున్నారంటే వినాయకుడితో పాటు అమ్మ శక్తి ఉంది. ఆ శక్తి పేరే కుండలిని శక్తి. ఇలా ఉంటుంది. ఇలా ఉన్న శక్తి మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమైతుందంటే అది మేలుకుంటుంది, కింది నుంచి పైకి వెళ్ళి ఈ సహస్రారంకి వెళ్తుంది. అప్పుడు అవి ఓపెన్ అవుతూ ఉంటాయి. అంత ఆ గుడిలో అంత అంతరార్థం పెట్టిందండి. చూడండి, యోగులకి ఎంత జ్ఞానం ఉంటే మీరు అర్థం చేసుకోండి అని మనకి గుడిలో పెడితే ఆ ముందు ఇక గుడికి వెళ్ళిన నుంచి ఉంటుంటారు రామాయణం. ఆ గు ఆ దేవునికి ఒక ముంత, ఈ దేవునికి ఒక ముంత, అక్కడ అంతరార్థాన్ని అర్థం చేసుకోమని మనకి పెడితే అసలు ఒక్క సొల్లు కబురు కూడా అర్థం కాలే అక్కడ మనకి. నీ శరీరం అంతా, నీ శరీరం లోపల ఉన్నదంతా ఆ గర్భాలయంలో పెట్టిండండి, శివుని గర్భాలయంలో. ఎప్పుడైతే ఈ మూడు ఓపెన్ అవుతాయో అంటే వినాయకుని దగ్గరికి మూలాధారంలో ఉన్న శ్వాసని మీదికి లేపితే అమ్మ మీదికి లేస్తుంది, శక్తి అని అమ్మ మీదికి లేస్తే, ఈ కుండలిని జంట నాగుల శక్తి మీదికి లేస్తే నీ హృదయంలో ఉన్న ఆత్మలింగము దర్శిస్తుందని వాటికి ముందు పెట్టిండు. మరి ఎక్కడి నుంచి చూడాలి అంటే ఇక్కడ చెప్తుండు, నీ ధ్యాసను రెండు కనుబొమ్మల మధ్యలో, అంటే నంది కొమ్ములు ఇవి. మన ఏంటి నంది కొమ్ములు ఇవి.
అందుకే ఈ నంది కొమ్ములకెళ్ళి గుడికి పోయి ఈ నంది కొమ్ములకెళ్ళి ఆ గర్భగుడిలో ఉన్న ఆత్మలింగాన్ని గుడిలో ఎలా చూస్తున్నావో ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యలో నీ దృష్టిని నిలిపి ఇక్కడ ఆత్మలింగాన్ని, నీ లోపల ఉన్న నిజమైన ఆత్మలింగాన్ని చూడాలని చెప్పడానికే దాని అంతరార్థం. అందుకే భృగుటి మధ్యలో నిలిపి నాసికా రంధ్రాల ద్వారా చూడండి ఎంత అద్భుతంగా ఇచ్చింది ఈ శ్లోకం. ధ్యాసని రెండు కనుబొమ్మల మధ్యలో నిలపాలి. ఎవడు చెప్పినా వినద్దు, భగవద్గీత చెప్పిందే వినాలి. అర్థమైందా? ఆడ అది చెప్పిండు, ఈడు ఇది చెప్పిండు, భయపెట్టిండంటే. అందుకే ఎవరేం చెప్పినా ఫస్ట్ సత్యం తెలుసుకోవాలి. మన ముందట భగవద్గీత ఉంటే అదంతా సత్యమే.